గ్రామీణ పేదలకు వైద్య సేవలు అందించి వారికి బాసటగా నిలవాలని దేవరకొండ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ వస్కుల సత్యనారాయణ అన్నారు. బుధవారం దేవరకొండ మండలంలోని బొడ్డుపల్లిలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వందల యాభై మందికి వివిధ పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు. గ్రామాలలోని ప్రజలకు లయన్స్ క్లబ్ ద్వారా ఉచితంగా వైద్యం అందించాలనే సంకల్పంతో ఉచిత మెగా హెల్త్ క్యాంపస్లో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమానికి జిల్లా బీజేపీ అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి హాజరు కాగా అంకురి నరసింహ అరుణ సహకారంతో క్యాంపు నిర్వహించారు. ప్రధాన కార్యదర్శి సముద్రాల ప్రభాకర్, కోశాధికారి చిలుకూరి నిరంజన్, డాక్టర్ పీజే శాంసన్, నల్ల మాధవ నారాయణరెడ్డి, మనం వనం శ్రీనివాస్, ఆప్తమల్దిస్ట్ హరి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
Ready sir.
ఆయాసం ఏమైనా ఉందా? ఇది లాగుతూ చేతులు
అంటే మన పార్టీకి ఉన్నది అదే కానా?
కూర్చోమ్మ.